త్రిగ్రాహి యోగం ప్రభావంతో ఈ 3 రాశులకి అనూహ్య విజయాలు. మరి ఆ వివరాలు ఏమిటో పూర్తిగా తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కుంభరాశిలో సూర్యుడు, బుధుడు కుంభరాశిలోకి సంచారం చేయనున్నారు. ఇదే రాశిలో ఇప్పటికే శనిదేవుడు నివాసం ఉంటున్నాడు. దీంతో కుంభంలో త్రిగ్రాహి యోగం ఏర్పడనుంది. దీనివల్ల మేషరాశి వారు వ్యాపారంలో ప్రత్యేక విజయం సాధించే అవకాశం ఉంది. వారం ప్రారంభంలో ఒక నిర్దిష్ట పనిని చక్కగా చేసినందుకు ఉద్యోగులకి కార్యాలయంలో ప్రశంసలు లభించే అవకాశం ఉంది. ఉన్నతాధికారులు మీకు మద్దతు ప్రకటిస్తారు. మీరు కోరుకున్న ప్రమోషన్ గురించి శుభవార్తలు వినిపిస్తాయి. అలాగే వృషభ రాశి వారికి ఈ వారం శుభప్రదంగా ఉంటుంది. మీ వ్యక్తిగత జీవితంలో ఆనందం, శ్రేయస్సు పెరుగుతాయి. అయితే వారం ప్రారంభంలో కొన్ని ఆరోగ్య సమస్యలు శారీరక ఇబ్బందులకి కారణం కావచ్చు. మరోవైపు ఆర్థిక పరంగా ఈ వారం మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. ఇంకా మిథున రాశి వారికి ఈ వారం ఆనందంగా ఉంటుంది. ఈ వారం మీరు అన్ని రకాల మతపరమైన శుభ కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశం పొందుతారు. ఈ వారం ప్రారంభంలో మీ కుటుంబ సభ్యుని పెద్ద విజయంతో మీరు సంతోషంగా ఉంటారు. అలాగే వృశ్చిక రాశి వారికి ఈ వారం సాధారణంగా శుభప్రదంగా ఉంటుంది. ఈ వారం మీ కష్టానికి పూర్తి ఫలితాల్ని పొందుతారు. మీ కృషి ప్రయత్నాల ఫలితంగా విజయం మీ పాదాలను ముద్దాడుతుంది. మీ స్నేహితుల నుండి మీకు పూర్తి మద్దతు లభిస్తుంది. ఉద్యోగులు కార్యాలయంలో సీనియర్లు, జూనియర్ల ఆశీర్వాదాల్ని పొందుతారు.